త్రొవ్వే కొద్దీ ఆశీర్వాదమేనండి. ఎక్కడ త్రొవ్వినా కూడా ఆశీర్వాదాన్ని చూస్తూ ఉన్నాడు, నూరంతల ఆశీర్వాదాన్ని చూస్తున్నాడు. దేవుని ప్రియా సోదరి సోదరుడా, నీ జీవితంలో కలహభావం లేనప్పుడు, నీ సహోదరులతో కలహభావం లేనప్పుడు నువ్వు త్రొవ్వుకోవటమే. జగడాలు లేనప్పుడు నువ్వు త్రొవ్వుకోవటమే. విరోధభావం లేనప్పుడు త్రొవ్వుకోవటమే. ఆశీర్వాదాలే. వాటన్నిటికీ దూరంగా ఉండండి. కొంతమంది రెచ్చగొడతా ఉంటారు మిమ్మల్ని, జగడమాడమని, కలహాలు లేపమని, విరోధంగా ఉండమని రెచ్చగొడతా. వాళ్ళ మాటలు కూడా వినొద్దండి. విన్నారా? మీ ఆశీర్వాదాలు మీరే పూర్తి చేసుకుంటున్నారు, పూర్తి చేసుకుంటున్నారు. దేవుని ప్రియా సోదరి సోదరు, యెహోవా అతనికి ఎలాగున్నాడంట? తోడైండుట చూశారు. ఎవరు చూశారు? శత్రువులు చూశారు, శత్రువులు చూశారు. దేవుని ప్రియా సోదరి సోదరా, సంఘంలో చేరువచ్చిన సోదరి సోదరుడా, సహోదరుల ప్రేమ నిలవరముగా ఉండనీయుడి.